ఓ మిత్రమా, మనిషి జీవితం రైలు ప్రయాణం వంటిది. ధనవంతుడు ఏసీ రిజర్వేషన్ లో వెళ్తాడు. మధ్య తరగతి వాడు రిజర్వేషన్ లో వెళ్తాడు. పేదవాడు జనరల్ బోగీలో ఏదో ఒక మూల కూర్చుని వెళ్తాడు. ఎలా వెళ్ళినా ప్రయాణం మాత్రం ఆగదు కదా! జీవితం కూడా అంతే. కొంచెం ఆలోచించండి. మనసు పెట్టి ఆలోచిస్తే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. మనసు పెట్టి పనిచేస్తే పనిలో విజయం చేకూరుతుంది. మనసు పెట్టి చదివితే మనిషికి ఆ చదువు వంటబడుతుంది. మనసు పెట్టి పూజ చేస్తే ఆ పూజకు సార్థకత వస్తుంది. మనసుతో చేసే పనులు ఎంత మంచి అయినప్పుడు మనసుతో చూపే మంచితనానికి కాక కళ్ళతో చూసే ఆడంబరాలకు విలువ ఇంకెందుకు ఇస్తారు? ఓ మనిషి, కాస్త ఆలోచించు. సుఖ దుఃఖాలు రెండు బంధాన్ని, బానిసత్వాన్ని కలిగిస్తాయి. బంధించిన గొలుసు బంగారమైనా ఇనుమైనా అది బంధనాన్ని కలిగిస్తుంది కదా! ఏమి చేసినా సమర్థించేవారు స్వార్థపరులు. తప్పు చేసినప్పుడు తప్పు అని చెప్పేవారు శ్రేయోభిలాషులు. మంచిని చెడులను రెండు తెలియపరిచేవారే నిజమైన స్నేహితులు. అట్టివారే ఆత్మబంధువులు. అర్థానికి అపార్థానికి ఒక అక్షరం తేడా. ఆ ఒక్క అక్షరంతోనే జీవితాలు తారుమారు అయ్యే అవకాశం ఉంది. మనం అనుకున్న వాళ్ళను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. బంధం పదిలంగా ఉంటుంది. మనిషి జీవితంలో విచిత్రాలు. డబ్బు లేనప్పుడు కూరగాయలు వండుకుని తినేవాళ్ళు ధనవంతులైన తర్వాత పచ్చి కూరగాయలు తింటున్నారు. పైసలు లేనప్పుడు గుడికి వెళ్ళి దేవుడికి మొక్కుకునేవారు డబ్బులు వచ్చాక గుడికి విహార యాత్రల కోసం వెళుతున్నారు. నగదు లేనప్పుడు కంటి నిండా నిద్రపోయేవారు సొమ్ములు వచ్చాక నిద్ర కోసం మాత్రలు వేసుకోవాల్సి వస్తుంది. ఎదుటి వారిని ఏడిపించడం ఎలాగో మనకు తెలిస్తే మనల్ని ఏడిపించడం ఎలాగో ఆ భగవంతుడికి తెలుసు. కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరు. ఓ నేస్తమా, ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవరు గమనించకపోవచ్చు, మన బాధను ఎవరు గుర్తించకపోవచ్చు, మన కష్టాల్ని ఎవరు తీర్చకపోవచ్చు. కానీ అందరూ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రం ఉంటారు. నిజమా కాదా మిత్రమా? ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడు మోసం చేయరు. భయపడవలసింది తీయగా మాట్లాడే వారితోనే మనసులో అసూయ పెంచుకుంటారు. సమయం వచ్చినప్పుడు మారిపోతారు. అద్దం బలహీనమైనది, కానీ నిజాన్ని చూపడంలో ఎప్పుడూ భయపడదు. లోపాలు లేని మనిషి ఉండడు, లోటు లేని జీవితం ఉండదు. వీలైతే మార్చుకోవాలి, లేదంటే అలవాటు చేసుకోవాలి. ఎంత అందంగా విచ్చుకున్న పువ్వు అయినా సాయంకాలానికి వాడిపోక తప్పదు. మనిషి జీవితం కూడా అంతే. ఎవరు ఎంతకాలం కలిసి ఉంటారు అనేది ఎవ్వరు చెప్పలేరు. కానీ దూరం ఎప్పుడు బంధాలను తెంచదు. అర్థం చేసుకునే మనసు ఉంటే దగ్గర దూరం అనేది ముఖ్యం కాదు. సర్వేజనా సుఖినో భవంతు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగే వరకు చెవులను మూసుకో, ఎదిగిన తర్వాత నోటిని మూసుకో. ఎదురు దెబ్బలు తిని కూడా జాగ్రత్త పడని వ్యక్తి తరువాత గట్టి దెబ్బ తింటాడు. అప్పుడు లేచి నిలబడటం కూడా అతనికి చాలా కష్టమవుతుంది. దూరం నుంచి చూస్తే ఉప్పు, పంచదార ఒకేలా కనిపిస్తాయి. కానీ రుచి చూస్తేనే తేడా తెలుస్తుంది కదా. కొందరు మనుషులు కూడా అంతే. ఎవరిని వెంటనే నమ్మకు మిత్రమా. వెనుక జనం ఉన్నారని ఎగిరి పడకు. వెన్నుపోటు పొడిచేవాడు వెనుకనే వస్తారు మిత్రమా. మనకు రుణం లేనిది మన దాకా రాదు. రుణం తీరిపోగానే నువ్వు ఉండమన్నా ఉండదు, అది వస్తువు అయినా లేదా మనిషైనా. అలసి విసిగిపోయిన మనసు తీసుకున్న నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. ఎదుటి వారి కన్నీళ్లకు కూడా అస్సలు లొంగవు. క్షమించు అనే పదం కొన్ని సందర్భాలలో పనిచేయవచ్చేమో, కానీ ఒకరి వద్ద నమ్మకం కోల్పోయినప్పుడు పని చేయకపోవచ్చు. ఎందుకంటే క్షమించడం సులభమే, కానీ మరిచిపోవటం మాత్రం కష్టం. తిరిగి నమ్మకం పొందడం అసాధ్యం. మన చుట్టూ ఉన్న వాళ్ళలో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు. మీకు ఎవరు అలా కనిపించకపోతే మొదట మారాల్సింది మీరే. ప్రశ్నిస్తే శత్రువు అవుతావేమో, కానీ ప్రశ్నించకుండా ఉంటే జీవితాంతం బానిసగానే మిగిలిపోతావు. సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం సమాచార హక్కు. దానిని ఉపయోగించి మీ హక్కులను కాపాడే ప్రయత్నం చేయి. మనతో ఏ సంబంధం లేని వాళ్ళు ఆప్తులు అవుతుంటే, మనతో అన్ని బంధాలు ఉన్న వాళ్ళు బద్ధ శత్రువులు అవుతున్నారు. మనిషి జీవితంలో డబ్బు, స్వార్థం, అహంకారం వచ్చాక ఏ బంధాలు లేవు. అన్నీ ఆర్థిక సంబంధాలే. నిజమే కదా మిత్రులారా? మిత్రమా, కాలం కరిగిపోతూనే ఉంటుంది.
పడుకొని కలలు కంటావో లేదా పరుగెత్తి లక్ష్యం చేరుకుంటావో నీ చేతుల్లోనే ఉంటుంది. నలుగురు ఏమనుకుంటున్నారో నీకు అనవసరం. ఎదుటి వాడి మాటలు పట్టించుకొని బాధపడుతూ టైం వేస్ట్ చేసుకోకు. నీకు తోచిన మంచేదో చేసేయి. నువ్వు ఏంటో నీకు తెలుసు. ప్రతిదీ ఒకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మిత్రమా, అన్నీ ఉన్నాయన్న అహంకారము వద్దు. ఎందుకంటే రాత్రంతా కష్టపడి విరబూసిన పువ్వుకే తెలియదు తెల్లవారితే దాని పయనం దేవాలయానికో లేక శ్మశానానికో అని. మిత్రమా, గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టు ఎంత ఎత్తు ఎదిగినా దాని కింద ఎవ్వరు నిలబడరు. మర్రి చెట్టు చిన్నగా ఉన్నా అందరూ దాని దగ్గర నిలబడతారు. మన విలువ మన స్థాయిని బట్టి ఉండదు, మన ప్రవర్తన మరియు సంస్కారాన్ని బట్టి ఉంటుంది. మహానటులు ఎక్కడో ఉండరు, మన స్నేహితుల రూపంలో, బంధువుల రూపంలో మన మధ్యనే తిరుగుతుంటారు. వీళ్ళ నటనకు ఎన్ని నంది అవార్డులు మరియు ఎన్ని ఆస్కార్ అవార్డులు ఇచ్చినా తక్కువే కదా మిత్రమా. మంచివాడు శత్రువుకి కూడా సహాయం చేస్తాడు. చెడ్డవాడు తోడబుట్టిన వారిని కూడా ముంచుతాడు. మంచివారిని దూరం చేసుకుంటే చివరికి ముంచేవారే దొరుకుతారు. ఇది అక్షరాల నిజం. ఎంత ఓపికతో ఉంటామో అంత అగ్రస్థానం, ఎంత దూరంగా ఉంటామో అంత గౌరవం, ఎంత తక్కువగా ప్రేమ చూపిస్తామో అంత మనశ్శాంతి, ఎంత తక్కువ మాట్లాడతామో అంత విలువ. ఇదే జీవితం యొక్క రహస్యం. ఈరోజు నచ్చిన వాళ్ళు రేపటి రోజున నచ్చకపోవచ్చు. ఈరోజు నచ్చని వాళ్ళు రేపటి రోజున నచ్చను వచ్చును. ఏదైనా మనిషి ఆలోచనల, ఆకర్షణల, అవసరాల కనుగుణమైన పరిస్థితుల ప్రభావాల ప్రలోభాలే నేటి సంబంధ బాంధవ్యాలు. మోసపోతే తెలుస్తుంది నమ్మకం విలువ, దూరం చేసుకున్నాక తెలుస్తుంది మనిషి విలువ, విడిపోయాక తెలుస్తుంది బంధం విలువ, అనుభవిస్తే తెలుస్తుంది కష్టం విలువ, గడిచిపోతేనే తెలుస్తుంది కాలం విలువ, కోల్పోతేనే తెలుస్తుంది ప్రేమ విలువ, బాధను భరిస్తే కానీ తెలియదు కన్నీటి విలువ. అమ్మేసిన దాని గురించి, ఉమ్మేసిన దాని గురించి, వదిలేసిన వాటి గురించి, వదిలి వెళ్ళిన వారి గురించి అంతులేని ఆలోచనలతో అతిగా పెరిగిన చింతలన్నీ ఆరోగ్యం అడుగంటటానికే.
మనిషి పతనం అవ్వడానికే. తేనె తీయగా ఉంటుంది కానీ దానితో దాహం తీరదు. సముద్రంలో నీరు దండిగా ఉంటుంది కానీ దానితో దప్పిక తీరదు. మన చుట్టూ మనతో చాలామంది ఉంటారు, మంచిగా మాట్లాడతారు, కానీ మన కోసం ఎవ్వరూ రారు. మన బాధను మనమే భరించాలి, మన బరువు మనమే మోయాలి మిత్రమా. ఇది నిత్య సత్యం. ప్రియమిత్రులారా, ఈ వీడియోను షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తూ మీ పవర్.